పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులు వెంటనే సి-విజిల్ యాప్లో ఫిర్యాదు చేయవచ్చని జిల్లా ఎస్పీ తెలిపారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘించినచో ప్రజలు సి-విజిల్ యాప్లో ఫిర్యాదు చేయవచ్చని, ఫిర్యాదులను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులు వెంటనే సి-విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని, ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘించినచో ప్రజలు సి-విజిల్ యాప్లో ఫిర్యాదు చేయవచ్చని, ఫిర్యాదులను పరిష్కరించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ తెలిపారు. బాధ్యతాయుత పౌరుని చేతిలో బ్రహ్మాస్త్రం సి-విజిల్ యాప్ అని, ఇందులో ఓటర్లను బెదిరించడం, ప్రలోభాలకు గురి చేయడం, నగదు, వస్తువులు, మద్యం, ద్రవ్యాలు పంపిణీ చేయడం, ప్రజల ఆస్తులను అనుమతి లేకుండా ప్రచారాలకు వినియోగించడం, కుల మత ద్వేషాలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం, ఓటర్లను రవాణా, అసత్య వార్తల ప్రసారం, చెల్లింపు వార్తల ప్రచురణ, మారణాయుధాలు కలిగి ఉండడం, ఇతర ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులను చేయవచ్చని తెలిపారు. ఫిర్యాదులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను వెంటనే సి-విజిల్లో అప్లోడ్ చేయడంతో నిర్ణీత కాల వ్యవధిలో ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఆ ప్రాంతానికి చేరుకుని విచారణ జరిపి చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.